హాయ్ అండి, అందరూ బాగున్నారా? గంగోత్రి ప్రయాణం దర్శనం మొత్తం కలిపి షార్ట్లు పెట్టాను. ఇది ఒకటే వీడియో అనమాట. గంగోత్రి ప్రయాణం యమునోత్రి నుంచి చేసి గంగోత్రికి వచ్చాము. అంటే రెండవ చార్ధామ్ అనమాట. ఇది గంగోత్రి ముఖద్వారం. ఇది అందరం ఎంట్రన్స్ నుంచి బయలుదేరుతున్నాం. నడవలేని వాళ్ళకి వీల్ చైర్లు ఉన్నాయి, వాళ్ళు తీసుకెళ్తున్నారు అనమాట. అంటే యమునోత్రి కేదార్నాథ్లో ఎలా గుర్రాలు బుట్ట బిట్టు వాలాలు ఉంటారో ఇక్కడ ఇవి వీల్ చైర్ మీద తీసుకెళ్తారు. డిస్టెన్స్ తక్కువ కాబట్టి ఈ విధంగా తీసుకెళ్తారు. ఇవాళ మా చెన్నకేశవ ట్రావెల్స్ వాళ్ళందరూ బయలుదేరారు. మధ్య మధ్యలో షాపింగ్ మాల్స్, తినుబండారాలు, చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి చూడండి. చాలామంది కొనుక్కున్నారు గంగోత్రి నీళ్ళు తీసుకెళ్తాకి. అందరు ప్రసాదం కింద చిన్న చిన్న వాటర్ బాటిల్స్లో ఇచ్చేయడానికి కూడా చిన్న చిన్నవి ఒక్కోటి 3 రూపీస్ పడుతుంది. అంటే వాళ్ళ బాటిల్స్తో కలిపి ప్రసాదంగా ఇచ్చేస్తున్నారంట. అలా కూడా కొనుక్కున్నారు. ఇక లోపలికి వచ్చాము. గంగోత్రి దర్శనానికి అయితే బయలుదేరాం. మధ్యలో మేము స్నానం చేసి సంకల్పం చెప్పించుకున్నాము. లోపల చిన్న చిన్న ఉపాలయాలు, అమ్మవారి సరస్వతీదేవి, కాళికామాత. ఇదిగోండి గంగోత్రి ఉద్భవించిన ప్రదేశం. మీకు చూసే వాళ్ళకి తెలియదు కానీ అక్కడ ఉంటే ఆ హోరు వినిపిస్తుంది మనకి. అంత సౌండ్గా, అంత ఉరకలతో గంగోత్రి ప్రయాణం అయితే చేస్తుంది. మనకు ఆ శబ్దం అయితే బాగా వినిపిస్తుంది. అది మాకు అందరూ పురోహితులతో నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువ పూజలు చేయించుకుంటారు. మనలాంటి వాళ్ళు ట్రావెల్స్లో వచ్చామంటాం కాబట్టి మనకి టైం సరిపోదు కాబట్టి సంకల్పం చెప్పించుకున్నాం మేము. ఇదిగోండి గంగోత్రి దర్శనం అయితే అదే గుడి గంగోత్రి లోపల గంగమ్మ తల్లి ఉంటుంది. తీయటం అయితే కుదరదు కదా. ఇదిగోండి అందరూ కనీసం 5-6 గంటలు పడుతుంది గంగోత్రి దర్శనానికి. స్నానం చేసేవారు మాత్రం కొంచెం ఆలోచించి స్నానం చేయండి. వీలు లేని వాళ్ళు నీళ్లు చిమ్ముకుంటే సరిపోతుంది. ఎందుకంటే అంత యుగంలాగా ఉంటాయి. మళ్ళీ స్నానం చేసి ఇబ్బంది పడతాం ఆరోగ్యం పరంగా కన్నా నీళ్లు చిమ్ముకుంటే మంచిది. కాదు కూడదంటే ఎవరి సామర్థ్యం వాళ్ళది. అందరూ అవి శుద్ధతో కలిపి ఉండటం వల్ల చూడండి ఆ నీళ్లు కూడా క్లియర్గా లేవు. కాకపోతే అమ్మో స్నానం అయితే చేయలేం మేమైతే, మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కదా అని స్నానాలు అయితే చేయించి సంకల్పం చెప్పించుకున్నాం. గంగోత్రి చుట్టుపక్కల వాతావరణాలన్నీ మీకు చూపించాను. సంకల్పం అయితే చెప్పించుకొని గంగామాత దర్శనం అయితే చేసుకున్నాం. అందరూ చెప్పండి గంగామాతకి జై. వీళ్ళందరూ తెలుగు వాళ్ళే, ఎవ్వరు నార్త్ సైడ్ వాళ్ళు ఎవరు ఎక్కువ లేరు. 100 మందిలో 90 మంది మనమే, 10 మందే వాళ్ళు. అంటే పుష్కరాల వలన, సరస్వతి పుష్కరాల వలన జనాభా ఎక్కువగా ఉన్నారు.
మీకు గంగోత్రి దర్శనం అయితే చూపించడం జరిగింది. ఈసారి మీరు వెళ్ళినప్పుడు మీరు కూడా ఈ లోపల ఏమి చూస్తే అవే చూసాం కదా అన్న ఫీలింగ్ వస్తుంది. ఇదిగో గంగా తల్లి దర్శనం అన్నమాట. బయటకు వచ్చేస్తే ఈ విధంగా ఉంటుంది.